ప్రాసెస్ వాళ్ళు వాళ్ళు ఓన్ మన మోటార్లు పెట్టి లాగేస్తా ఉన్నారు మిగతా ముందుకెళ్లే వాళ్ళకి రావట్లేదు కొంచెం హైట్ లో ఉండే వాళ్ళకి రావట్లేదు ఇవన్నీ చాలా పారామీటర్స్ కన్సిడర్ చేసి మనం భవిష్యత్తుకి ఆలోచించాలి అందుకని వీటి మీద ఒక నేను ముందు నుంచి రివ్యూస్ చేస్తున్నప్పుడు నేను ప్రతిసారి ఇదే చూస్తున్నాను ఉన్నాను ఇక్కడ మనం ఉన్నప్పుడు ఒక నాలుగు అడుగులు ఎత్తులో ఒక వంద ఉంటే వాళ్ళకి నీళ్ళు రావట్లేదు అలాగే ముందున్న ఒక రెండు కిలోమీటర్ల ఏరియాకి వస్తుంది నెక్స్ట్ ఉన్న వీటికి రావట్లేదు ఇవన్నీ మన మన పిఠాపురంలోనూ చాలా క్షేత్రస్థాయి పర్యటనలు ఇవన్నీ నేను పరిశీలించాను ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి మనకి డ్రింకింగ్ వాటర్ మన సేఫ్ మనకి సర్ఫేస్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ పైప్ డిజైనింగ్ లో వీళ్ళు చాలా బండగా మొండిగా పైప్లు వేసి కానీ దానికి చాలా కన్సెట్ చేయాలి ప్రెషర్ ఎవరైనా తీసుకుంటారా లేదంటే ఎక్స్ట్రా మీట్ ఏమైనా మోటార్లు వేసి తోడేస్తారా వాటి ఏం చేయాలనేది మన మనకు ఆర్డబ్ల్యూఎస్ శాఖ కూడా దీనికి కొంత బాధ్యత వహించాలని నేను చాలాసార్లు సౌర విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఉడుపులు ముట్టినట్టుగా అమెరికా న్యాయస్థానంలో అభియోగాలు నమోదైనాయి దానిపైన దీనిపైన లేదు ఇదేనా అది నేను లాస్ట్ టూ టూ త్రీ డేస్ నుంచి ఒకసారి మొత్తం పరిశీలిస్తా ఉన్నాను ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద తను సెమిస్టర్కి ఒక నిర్ణయం తీర మన అభిప్రాయం కమిటీ మీద ఉన్న డిమాండ్స్ ఇతన్ని పరిశీలించి తనకి వెల్కమ్ ని దీనిని తెలియజేస్తాం అభిప్రాయం తెలియజేస్తాం కాస్తమలో రోజూ పొమ్ముకోణం బయట ఈ రోజు మళ్ళీ తిరిగి కడప ఎయిర్ పోర్ట్ సంబంధించి 150 కోట్లు అంటున్నారు అంతకముందు నికాపురం జిల్లాలో కానీ అంటే సమోసాలకి 9 కోట్లు అలాగాని సమోసాలకి తొమ్మిది కోట్లు అనుకున్నప్పుడు ఇయని మన చూడాలి అంటే ఇది అంటే చాలా బాధ్యతారహిత్యం భయాలు లేవు పారదర్శకత లేదు అకౌంటబిలిటీ లేదు ఇవన్నిటికీ వీఆర్ పేయింగ్ ద ప్రైజ్ ఇదేంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి ఒకటి వాళ్ళు చేసిన దానికి వాళ్ళని అకౌంటబులిటీ అకౌంటబిలిటీ తీసుకురావడం రెండు భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా ఉండటం ఆర్జీ నోటీసులకి స్పందించకుండా తప్పించుకుని తిప్పుతున్నారా ఆయన ఒక్కళ్ళే గారు మిగతా చాలా మంది కూడా విచారణ క్రమంటే రాకుండా తప్పించుకుని తిప్పుతున్నారని చెప్తున్నారు పోలీసులు ఆ విధంగా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు అంటే చిత్తశుద్ధి లేదా పోలీసులకు వాళ్ళకి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ

అంటే నేను ఒకటి లాండ్ ఆర్డర్ హోమ్ నేను నేను చేయట్లేదు సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగాలి అడగారు అలాగే ఇప్పుడు నేను పంచాయతీ పంచాయతీ రాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను కొన్ని ఇది మా ఇంటర్నల్ గా ఏం జరుగుతుంది ఒకసారి మీరు చెప్పిన అన్ని ఖచ్చితంగా నేనే అన్ని తప్పించుకోవట్లేదు కదా కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో ఇవన్నీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఏం చెప్పండి చెప్పండి మీ మాటకు నేను తీసుకెళ్తాను మీకు అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసులు ఉన్నప్పుడు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అడగాలి కదా ఖచ్చితంగా అడుగుతాను ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలని కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది దీని మీద మాట్లాడుకున్నాం సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మన అడిగిన ఇవన్నీ డిమాండ్స్ అన్ని వీటికి సంబంధించి ఒక అడిగి మేజర్ రెండే రెండు అడిగి ఒకటి బడ్జెట్ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం రెండు టైమ్ జేజేఎంని లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్పాం అలాగే అది మనం ట్వంటీ సెవెన్ దాకా అడిగాం అది ఇప్పుడు రేపు అన్ని రాష్ట్రాలకి ఇది అవసరం పూర్తి అనుకున్న నిర్ణీత వ్యవధులు అవ్వలేదు అందుకని వాళ్ళు అది చేస్తానని చెప్పి అది ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకోపోతారు చెప్తున్నాను కలిసిన ప్రధానమంత్రి వారికి తెలియజేస్తాను మాట్లాడేది ఉన్నాయి వాళ్ళు అదే చెప్తా ఉన్నారు వాళ్ళు వాడలేదు అని అందుకనే కదా ఈ రోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది కాబట్టి ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ వార తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది మాట పడుతున్నాం ఎందుకని ప్రజలకు ఇచ్చిన ఇది ఇంకొక ఆల్రెడీ మనం స్టార్ట్ ఇంకొక రెండు మూడు వారాల్లో దీనికి కంప్లీట్ డీటెయిల్ ఒకటి చేస్తున్నాం జేజేఎంకి సంబంధించి డిపిఆర్ కూడా ఒకటి చేయాలి ఏమైనా ఒక రెండు మూడు వారాల్లో అయిపోతుంది ఈరోజు అంటే మన వైస్ ప్రెసిడెంట్ గారిని కలుస్తాం సాయంత్రం అలాగే రైల్వే మన మినిస్టర్ గారిని కలుస్తాం ఫైనాన్స్ మినిస్టర్ గారిని మన నిర్మలా సీతారామన్ గారిని కలుస్తాం ఉందా మనకి ఇంకా ఫైనలైజ్ చేసినట్లు చెప్తారు ఒకటి జనరల్ జీవన్ మిషన్ మీదే ముఖ్యంగా ఉంటుంది అండ్ ఎందుకంటే ప్రధానమంత్రి గారి కోరిక ఆయన కళ ఇది ప్లస్ ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వాలని దానికి మేమందరం కమిటెడ్గా ఉన్నాం అందుకనే ఆ ఒక మోడల్ స్టేట్ గా చేయాలనేది ఆయన నా అభిప్రాయానికి తెలియజేయడానికి వీళ్ళు ఎలా చేశారంటే ఫస్ట్ మనకి ప్రాబ్లం ఏమవుతుందంటే మనం ఇల్లు కట్టినా ఏం చేసినా ముందు అసలు పైప్ లైన్స్ వేయము మన పైప్స్ ఉండవు మన దగ్గర ఇప్పుడు సమస్య ఏముందంటే మన దగ్గర వేసిన వేసిన పైప్ లైన్స్నే మళ్ళీ వీళ్ళు సరిగ్గా ఫ్లో లేదు డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి ఆ డిజైనింగ్ లోపాలు ఒకళ్ళు కరెక్ట్ చేయాలి అలాగే మనం ఒక నిమిషం అలాగే డిజైనింగ్ లోపాలతో పాటు ముఖ్యంగా ఏంటంటే ఈ వాటర్ ప్రెషర్ ఒకటి సరిపోవట్లేదు ప్రతి ఒక్కళ్ళు ఇండివిజువల్ హౌసెస్ వాళ్ళు వాళ్ళు ఓన్ మన మోటార్లు పెట్టి లాగేస్తా ఉన్నారు మిగతా ముందుకెళ్లే వాళ్ళకి రావట్లేదు కొంచెం హైట్లో ఉండే వాళ్ళకి రావట్లేదు ఇవన్నీ చాలా పారామీటర్స్ కన్సిడర్ చేసి మనం భవిష్యత్తుకి ఆలోచించాలి అందుకని వీటి మీద ఒక నేను ముందు నుంచి రివ్యూస్ చేస్తున్నప్పుడు నేను ప్రతిసారి ఇదే ఇక్కడ మనం ఉన్నప్పుడు ఒక నాలుగు అడుగులు ఎత్తుల్లో ఒక వంద ఉంటే వాళ్ళకి నీళ్ళు రావట్లేదు అలాగే ముందున్న ఒక రెండు కిలోమీటర్ల ఏరియా నెక్స్ట్ పక్కన ఉన్న వీటికి రావట్లేదు ఇవన్నీ మన మన పిఠాపురంలోనూ చాలా క్షేత్రస్థాయి పర్యటనలు ఇవన్నీ నేను పరిశీలించు ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి మనకి డ్రింకింగ్ వాటర్ మన సేఫ్ మనకి సర్ఫేస్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ పైప్ డిజైనింగ్ లో వీళ్ళు చాలా బండగా ఉండిగా పైప్ లైస్ తవ్వేస్తున్నారు కానీ దానికి చాలా ఈ కన్సర్ చేయాలి ప్రెషర్ ఎవరిని తీసుకుంటారా లేదంటే ఎక్స్ట్రా మీట్ ఏమైనా మోటార్స్ తోడేస్తారా వాటి ఏం చేయాలనేది మన మనకు ఆర్డబ్ల్యూఎస్ శాఖ కూడా దీనికి కొంత బాధ్యత వహించాలని ఈ సౌర విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అమెరికన్ అమెరికన్యాయస్థానాలు అభియోగాలు నమోదైనాయి దానిపైన లేదు దీనిపైన లేదు ఇదేనో అది నేను లాస్ట్ టూ టూ త్రీ డేస్ నుంచి ఒకసారి మొత్తం పరిశీలిస్తా ఉన్నాను ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద

పారదర్శకత లేదు అకౌంటబిలిటీ లేదు ఇవన్నిటికీ ఆర్ పేయింగ్ ద ప్రైజ్ ఇదేంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి ఒకటి వాళ్ళు చేసిన దానికి వాళ్ళని అకౌంటబులిటీ అకౌంటబిలిటీ తీసుకురావడం రెండు భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా ఉండటం ఆర్టీడీ నోటీసులకి స్పందించకుండా తప్పించుకుని తింటున్నారా ఆయన ఒక్కళ్ళే గారు మిగతా చాలా మంది కూడా విచారణ క్రమంటే రాకుండా తప్పించుకుని తిప్పుతున్నారు చెప్తున్నారు పోలీసులు ఏ వాళ్ళు పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు అంటే

పరిస్థితి కనిపిస్తా అంటే నేను అంటే నేను ఒకటి లాండ్ ఆర్డర్ హోమ్ నేను నేను చేయట్లేదు సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగారు కరెక్టే అలాగే ఇప్పుడు నేను పంచాయతీ రాజ్ పంచాయతీ రాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్ గా ఏం జరుగుతుంది సార్ మీరు చెప్పిన అన్ని ఖచ్చితంగా నేనే అన్ని తప్పించుకోవట్లేదు కదా కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో ఇవన్నీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఏం చెప్పమంటారు చెప్పండి మీ మాటకు నేను తీసుకెళ్తా అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసునప్పుడు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అడగాలిగా ఖచ్చితంగా అడుగుతా ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలని కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది దీని మీద మాట్లాడుకున్నాం సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మన అడిగిన ఇవన్నీ డిమాండ్స్ అని వీటికి సంబంధించి ఒక అడిగి మేజర్ రెండే రెండు ఒకటి బడ్జెట్ ని ఇంక్రీస్ చేయమని చెప్పాం రెండు టైం